హాయ్ అండి, welcome back to my Kunvi vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మార్నింగ్ లేచి ఇల్లు ఇల్లు అయితే శుభ్రం చేసేసుకున్నాను. చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. అలాగే మధ్యాహ్నం లంచ్కి అయితే పన్నీరు పన్నీర్తో చేసిన గుడ్లు అయితే కర్రీ వండుతున్నాను ఈరోజు. పన్నీర్ అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. చూడండి, బాగా నలిగింది కదా మెత్తగాను. ఇక్కడ ఉండలు లేకుండా బాగా మెత్తగా ఆడుకోవాలి. తీసుకొని అప్పుడు ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకొని అలాగే రెండు బంగాళదుంపలు అయితే తీసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లో మనం పన్నీర్ తీసుకున్నాం కదా, అది వేసి అదైతే వేసుకొని ఒకసారి బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. అది కలుపుకొని మనం బంగాళదుంపలు అయితే ఉడకబెట్టుకున్నాం కదా, ఆ బంగాళదుంపలు అయితే కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చే కలిపేసుకొని కొంచెం పై తొక్కకిన కొంచెం ఏమో లోపల చందమామ అంటాం కదా, దానికి తీసుకోవాలి. తీసుకొని ఇందులో పసుపు అయితే కలుపుకోవాలి. చందమామ ఎల్లో కలర్లో కదా ఉంటుంది, అదైతే పసుపు అయితే వేసుకొని కలుపుకోవాలి. కలిపేసుకున్నాను. తర్వాత చూడండి, ఉండలు అయితే చుట్టుకుంటున్నాను చిన్నవి. చూడండి, అలాగ ఉండలు చుట్టుకోవాలి లోపల సొనకి. చూడండి, చుట్టేసుకున్నాను. తర్వాత అయితే పై వైట్ తోర కదా, దానికి ఉండలా చేసుకొని చూడండి ఇలా చేసుకొని ఆ చందమామ అనేది లోపల పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి, లేదంటే ఇరిగిపోతాయి, పగిలిపోతాయి అన్నమాట. అగో చూడండి, ఇంకో ఇలా పెట్టేసుకొని దగ్గరగా అది మడిచేసుకోవాలి. లోపల గాలి అది ఉండకూడదు, దగ్గరగా నొక్కేసుకోవాలి. ఇలా చూడండి, దగ్గరగా చుట్టుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి. నేను ఇక్కడ చుడుతుంటే మా పాప కూడా చుడుతుంది, ఒకసారి చూడండి. అవి చూడండి, అవండి గుడ్డు అనేది రెడీ అయిపోయింది. పాప చూడండి, నేను వంటలు చుడితే తనేమో ఏ పాముతుంది చూడండి. అది చూడండి, నేను ఏం చేస్తే అది చేస్తుంది. ఎలా పెట్టాలా అని చూస్తుంది, ట్రై చేస్తుంది కానీ రావట్లేదు అది. అట్లా అసలు షేప్లే లేవు, షేప్లు అలా చేస్తుంది చూడండి. చూడండి ఎలా చూస్తుందో, అదిగో ఎగరేస్తుంది. ఇంకా రెడీ అయిపోయాయి కదండి ఇవి. రెడీ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని వేడిన వేడవనివ్వాలి. చూడండి ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు అవి మనం ఏమైతే పన్నీర్ గుడ్లు తీసుకున్నామో అవి అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అలా పోపులు, కరివేపాకు, అలాగే మనం ఒక ఉల్లిపాయ తీసుకొని రుబ్బుకోవాలి. రుబ్బేసుకున్నాను, గుండె వేసుకొని కలిపేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్నాను. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కలుపుకుంటున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయనివ్వాలి. బాగా ఫ్రై అవ్వాలన్నమాట ఇవి. పచ్చిగా ఉంటే అస్సలు బాగోదు కర్రీ. ఇప్పుడు టమాటీ రెండు టమాటీలు అయితే తీసుకున్నాను నేను. తీసుకొని అది మిక్సీ అయితే పట్టుకున్నాను. వేసుకొని దాన్ని ఉడికించాలి.
టమాటీలు మనం మామూలుగానే వేసుకోవచ్చు, లేదంటే ఉడకబెట్టైనా వేసుకోవచ్చు. నేనైతే పచ్చివే వేసాను, రుబ్బాను. అందుకని బాగా ఎక్కువసేపు ఫ్రై అయిన ఫ్రై అవనివ్వాలి. ఇక నేను వండుకుంటుంటే మా పాప చూడండి, నా ఫోన్ పౌచ్ పట్టుకొని అది ఫోన్ అంట చూడండి. కొబ్బరి చిప్పన అది అరటికాయ గుడికి వెళ్తుందంట. ఆ బాక్స్ ఫోన్ పట్టుకొని అది చూడండి గుడికి వెళ్తుందంట, బాయ్ చెప్తుంది. జారిపోతుంది పాపం, ఎలా పట్టుకోవాలో తెలియట్లేదు. చూడండి మళ్ళీ ఎత్తుకుంటుంది పాపని. ఏం తెమ్మన్నా ఏం చెప్పినా ఏం తేదు, తెచ్చుకో అంటది. తెమ్మంటే మాత్రం. ఫోన్ చేస్తుంది. ఇక్కడైతే పెట్టేసింది అవి. ఈ లోపు అయితే టమాటా అనేది మగ్గింది, బాగాన బాగా ఫ్రై అయింది. ఒకసారి కలుపుకొని, నేను మసాలాలు ఏమేమి ఏం వేయట్లేదు. మసాలాలు జీలకర్ర పొడి అలాగే ధనియాల పొడి కూడా వేసుకుంటారు, కానీ నేనైతే అది ఏమి వేయలేదు. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం అయితే వేసేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా వేసుకున్నాను, అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకోవాలి.
ఇప్పుడు ఫ్రై అయింది కదా, ఇప్పుడు గ్రేవీ గ్రేవీకి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. చిన్న గ్లాసులు ఉంటాయి కదా, ఆ చిన్న గ్లాసులతోటి. గ్రేవీ కావాలంటే రెండు గ్లాసులు వేసుకోవచ్చు, లేదా లేదంటే గ్రేవీ వద్దనుకుంటే ఒక గ్లాస్ వేసుకోవచ్చు. నేనైతే రెండు గ్లాసులు వేసుకున్నాను, ఎందుకంటే నాకు గ్రేవీ కావాలి కాబట్టి. ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఏ గు ఏవైతే ఇవి ఫ్రై చేసుకున్నామో గుడ్లు అవైతే వేసుకోవాలి. వేసేసుకున్నాను. ఇవి అచ్చం గుడ్లులాగే ఉన్నాయండి. మనకు చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు నీసు తినని వాళ్ళు ఉంటారు కదా, అవి చే ఇలా చేసి కూడా పెట్టుకోవచ్చు మనం. చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర జల్లుకోవచ్చు. నేనైతే కరివేపాకు అయితే జల్లుకున్నాను. కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా లంచ్కి అయితే కూర్చున్నాము. చూడండి, ఇలా తీసి చూడండి, అచ్చం గుడ్లాగే ఉంది. మా పాపకు చాలా బాగుందంట, సూపర్ అని చెప్తుంది వాళ్ళ నాన్నతో. వాళ్ళ నాన్న అడిగితే సూపర్ అని అన్నది, కానీ అందులో సగం కూడా తినలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసాము. ఇంకా నైట్ అయితే క్యారెట్ రైస్ అనేది వండాను. క్యారెట్ రెడీ అయిపోయింది rice. Okay, thank you for watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.